ఒకేసారి స్వాతంత్ర్యం పొందిన భారత్ ప్రజాస్వామ్యానికి తల్లిలాంటిదైతే పాకిస్తాన్ ప్రపంచంలోని ఉగ్రవాదానికి తండ్రి వంటిదని రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ అన్నారు డెహ్రాడూన్లో జరిగిన ఓ కార్యక్రమంలో పాల్గొన్న ఆయన పాకిస్తాన్ను ను ఉగ్రవాదుల కర్మాగారమని అభివర్ణించారు ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్న పాక్ అంతర్జాతీయ సమాజం నిధులు అందించడం ఆపాలని కోరారు పాకిస్తాన్కు నిధులు ఇవ్వడమంటే ఉగ్రవాదానికి మౌలిక వసతులు సమకూర్చడమే అని తెలిపారు ఉగ్రవాద నిర్మూలనకు పాక్పై ప్రపంచ దేశాలు దౌత్య ఆర్థిక పరమైన ఒత్తిడి తీసుకురావాలన్నారు ఉగ్రవాదాన్ని ప్రపంచాన్ని పట్టిపీడిస్తున్న అంటువ్యాధిగా తెలిపిన రాజ్నాథ్ అది కేవలం విధ్వంసం ద్వేషాన్ని మాత్రమే సృష్టిస్తుందన్నారు పహల్గాం దాడికి ప్రతిచర్యగా జరిపిన ఆపరేషన్ సింధూర్ దేశ చరిత్రలో ఉగ్రవాదంపై తీసుకున్న అతిపెద్ద చర్యగా ప్రస్తావించారు త్వరలో పాక్ ఆక్రమిత కశ్మీర్ భారత్లో కలుస్తుందన్నారు ఐరాస భద్రతా మండలి ఉగ్రవాద నిరోధక కమిటీకి పాకిస్తాన్ను వైస్ చైర్మన్గా ఎంపిక చేయడంపై రాజ్నాథ్ ఆశ్చర్యం వ్యక్తం చేశారు